మామూలుగా అయితే లాస్ట్ ఇయర్ మేము ఒక 1 వీక్ 2 వీక్స్ ముందు తీసుకెళ్ళాము నాకు గుర్తున్నంత వరకు. సో ఈసారి కొంత నాకు గైడెన్స్ ఇవ్వగలిగే వాళ్ళు, లేకపోతే నేను కనుక్కున్న వాళ్ళు కొంచెం పెద్దోళ్ళు ఎక్కువ మంది కూడా ఉన్నారు కాబట్టి దాంట్లో నుంచి వచ్చింది నేను గమనించిందంటే, కొంతమంది ఏమో తీసుకెళ్తే 2 డేస్ ముందు తీసుకెళ్ళమంటున్నారు, పందానికి 2 డేస్ ముందు. సో అప్పుడు మనకి ఆ వెదర్ చేంజ్ అనేది కోడి మీద పడదు, ఈ లోపల పందెం అయిపోయింది అనేది. కొంతమంది ఏమో 2 వీక్స్ బిఫోర్ కంపల్సరీగా వెళ్ళిపోవాలి, అంటే 10 డేస్, అంటే 15th 14th 15th 16th పండగ అయితే 4th 5th కల్తా వెళ్ళిపోవాలి అని కొంతమంది చెప్తా ఉన్నారు. సో ఈ రెండిట్లో నేనైతే అదే ఒక 10 డేస్ ముందే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. విత్ ఇక్కడ ఫుడ్డే, ఇక్కడ ఇప్పుడు దాకా మేము పెట్టిన ఫుడ్డే, ఇదే వాటర్ అంతా తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాం అక్కడికి. ఎందుకంటే 2 డేస్ ముందు మరి నాకు కొత్త కాబట్టి ఇన్ని తీసుకొని వెళ్తుంటే అక్కడ మళ్ళీ ఎవరు ఆపుతారు, ఎవరు చెక్ చేస్తారు, దాన్ని తీసుకెళ్ళనిస్తారా, దీనికి ఏదన్నా మళ్ళీ పర్మిషన్స్ ఏమైనా ఉండాలా ఉంటాయా అన్నది తెలియదు నాకు కూడా పర్ఫెక్ట్గా. అందుకని ఎందుకైనా మంచిది ఒక 10 డేస్ ముందే తీసుకెళ్ళిపోయి అక్కడ పెట్టేద్దాం అనుకుంటున్నాం. ఆ తోటి వాళ్ళందరూ మోస్ట్లీ ఇప్పుడు పెద్ద ఆయన కిషోర్ గారు 10 డేస్ ముందే తీసుకెళ్ళాలని చెప్పారు. ఆయన ఎక్కువ పందాలు వేస్తుందే లేదో నాకు పెద్ద ఐడియా లేదు. కేఎస్ఎన్ గారు అక్కడే ఉన్నారు. మా ఫ్రెండ్ కోళ్ళు కానీ ఇంకేదైనా ఇయ్యే మొత్తం, వాడేం సపరేట్గా పెంచేది లేదు. మాతో పాటు వేస్తున్న ఆయన ఒక ఆయన మాత్రం న్యూజిలాండ్లోనే పెంచేస్తున్నారు కొన్ని కోళ్ళని, ఇక్కడ నుంచి తయారీ లేదు. యా, ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళే వాళ్ళు నాకు పెద్దగా ఏం తెలియదు చెప్పాలంటే. ఫామ్లు అయితే అందరూ కూడా హైదరాబాద్లో పెట్టడానికే చూస్తున్నారు, కానీ మరి తయారీలు అంతగా ఇక్కడ లేదనుకుంటున్నాను నేనైతే ప్రజెంట్. చెప్పడం నాకు ఇంకా నేను అంత క్యాలిక్యులేట్గా వెళ్ళలేదు కాబట్టి సింప్లిఫైడ్గా కాకుండా నాకు ఉన్నది నేను చేసేది చెప్తాను మీకు. సో ఇప్పుడు నేను ఇక్కడ రెంట్ కట్టేది 4,70,000 లీజ్ ఇది. సో 18 ఏకర్స్కి. అండ్ ఇక్కడ నేను శాలరీస్ ఆల్మోస్ట్ 1,10,000 1,20,000 శాలరీస్ అవుతున్నాయి. సో ఇంకా వాటికి కీమాస్ కానీ లడ్లు కానీ, ఇప్పుడు ఆల్మోస్ట్ చార్మినార్ వెళ్ళి మంచి డ్రై ఫ్రూట్ షాప్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ కొనుక్కోవాలి. నేను కూడా ఎప్పుడు వెళ్ళి తెచ్చుకోలేదు అట్లాగా, వాటికి తీసుకొస్తున్నాము, తెప్పిస్తున్నాను అన్ని రకాల డ్రై ఫ్రూట్స్. అండ్ ఇందాక మీతో నేను వరకు సరదాగా షేర్ చేసుకున్నట్టుగా ఈ కీమా పెట్టడానికి పోతుల్లో కూడా అంటే ఆర్గానిక్ అని చెప్పాలి ఇప్పుడు మనం దాన్ని వాడుకలో ఉన్న పదం అయితే, లేకపోతే మనం నాటుది అంటాం. నేనైతే ఆర్గానిక్ అనే మాట నాకు పెద్దగా ఎక్కదు కాబట్టి నాటు అంటే రియల్ అని నమ్మను కాబట్టి నాటు అనేదాన్ని ఇది కూడా ఫామ్లో పెంచుతారు. నాటుది అంటే గడ్డి తిరిగి మేసే ఉంటాయి, దానా పెట్టి ఫామ్లో లాగా పెంచుతున్నారు అనే మేకపోతులు ఉన్నాయని తెలుసుకొని నేను పిడుగురాళ్ళ నుంచి నాటు మేకలు పోతులు తెప్పించాను అనమాట. సో వాటికి కోసి పెట్టడం కానీ, వాటికి మళ్ళీ వాటి కాస్ట్ ఎంత అవుతుందో ట్రాన్స్పోర్ట్కి కూడా మళ్ళీ కొంత కొంత అవుతుంది, మళ్ళీ దానికి ఒక మనిషి తీసుకొని రావాలి వాటిని. సో ఇట్లాగా ఏది చూసినా కూడా ఖర్చుతో కూడుకున్నదే అనమాట అది. సో లాభం ఆశించి అయితే మాత్రం ఇక్కడికి ఎవరు రాకూడదు. వచ్చినా కూడా తొందరగా డిసప్పాయింట్ అయిపోతారు. సో ఓన్లీ ఏదో ఇంకా వాళ్ళకి ఇష్టము, ఏదో వాళ్ళకి చేసుకోవాలి, అది మెంటల్గా ఫిక్స్ అయిపోయి దీంట్లో మనకి డబ్బు ఖర్చే ఉంటుందని మెంటల్గా ఫిక్స్ అయిన తర్వాతే వస్తే వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. లక్కీలీ నాకు మా అమ్మగారు ఎప్పుడూ కూడా దేనికి కూడా పాపం నో చెప్పరు. ఆమె ఆ సపోర్ట్ అనేది ఎప్పుడు అట్లా ఉంటుంది. ఇంక ఈ బ్రింగ్ బ్యాక్ చేయాలి అన్నది ఏంటి అంటే, నేను బేసికల్గా ఇప్పుడు ఈ ఇయర్ ఖర్చు పెట్టాను కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే ఖర్చు పెట్టాలనుకోవట్లేదు, ఏది కోడి కొనడానికి. అందుకే ఆల్రెడీ ఇందాక మీరు చూసిన 40-50 పిల్ల అక్కడ తిరుగుతుంది, రేపు ఇంకొక 50-60 పిల్ల తిరుగుతుంది. ఇంకొక 1 ఇయరే నేను మ్యాక్సిమం బయట నుంచి పర్చేస్ చేయాలనుకునే దాంట్లో ఉన్నాను. సో ఆ పర్చేస్ వల్ల నాకు సగం కాస్ట్ తగ్గిద్ది. అండ్ తయారీ ఖర్చు నా కోడికైనా బయట కొన్న కోడికైనా తప్పదు. ఎందుకంటే రేపు నా కోడి పర్ఫెక్ట్గా కొట్టాలి అంటే నేను చేయాల్సిన పర్ఫెక్ట్ తయారీ అనేది చేయాలి. సో దాంట్లో అయితే ఎక్కడ రాజీ పడేది ఉండదు. ఫ్యూచర్లో మనం అన్ని సంవత్సరాలు దీన్ని నిలదొక్కుని మనం ఇక్కడ ఉండగలిగితే, మనం కూడా ఏదో ఒక కోడిని 1 లక్ష రూపాయలకి 50,000కి అమ్మగలిగిన రోజున అప్పుడు మనకి ఇక్కడ రెగ్యులర్ మెయింటెనెన్స్ కూడా అయిపోతుంది. మనం అట్లా అమ్మగలగాలి అంటే మనకు ఒక నేమ్ ఉండాలి. అది లేకుండా కోడిని అమ్మటం అనేది పిచ్చితనం. వచ్చిన ప్రతి ఒక్కడికి మనం ఏదో ఒకటి చెప్పలేము, వాడు అడిగే కోడిని అడిగి ఇచ్చే ప్రైస్కి మనం వినలేము. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి. ఇప్పుడు సపోజ్ నేనే ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్తాను, నాకు మంచి కోడి కావాలి, తక్కువ రేటుకి కావాలి, పాసిబుల్ అవ్వదుగా. వెనకాల ఆయన శ్రమ ఉంటుంది, ఆయనకు ఒక బ్రాండ్ ఉంటుంది, ఆయన దానికి ఒక వాల్యూ ఉంటుంది, దాన్ని కొనగలిగితేనే నేను వెళ్ళాలి తెలుసుకొని. కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తక్కువతోనే మంచి కోడి కొనాలనుకుంటాను, అది జరగదు, మోస్ట్లీ పాసిబుల్ అవ్వదు అది. అండ్ మనం అవతల వాళ్ళని కూడా బ్లేమ్ చేయడానికి ఉండదు. రెండు మ్యాచ్ అయ్యేలాగా ఉండాలి ఎక్కడో చోట ఒక న్యూట్రల్ పాయింట్లో. సో అట్లాంటి కోడిని నేను అమ్మాలనుకుంటున్నాను. ఇది ఫ్యూచర్లో నాకంటూ ఒక నేమ్ వచ్చి మన బ్లడ్ లైన్కి ఒక వాల్యూ వచ్చి బయట అది ఎవరికైనా కావాలని ఎవరైనా అనుకొని వస్తే వాళ్ళకి మనం ఇవ్వాలి. అది ఆఫ్టర్ ఒక 2 to 3 years minimum 2 to 3 years అంతా బాగుంటే జరిగిద్ది, లేకపోతే ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు అది. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫారెన్లో ఉన్నప్పుడు అయితే ఏ కోడిని చూడలేదు, ఏ బ్రీడ్ని చూడలేదు. ఇక్కడికి వచ్చాక తెలుసుకున్నవి అన్నీ, పెరువియన్ కానీ, ఇంగ్లీష్ ఫౌల్, గేమ్ ఫౌల్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. సో నేను గమనించిన డిఫరెన్స్ ఏంటి అంటే అవన్నీ కూడా స్పీడ్గా ఉంటాయి బాగా, కొంచెం ఇంత హెవీ సైజెస్ ఉండవు, షార్ట్ సైజెస్ ఉంటాయి, స్పీడ్గా ఉంటాయి. సో బ్రూస్లీ అనేవాడు ఒక సెకండ్కి ఒక పంచి కొట్టగలిగితే, జాన్ సేనానో రాక్ అనేవాడో 3 సెకండ్లకు కొట్టినా కూడా గట్టి పంచి ఉంటుంది. బ్రూస్లీది కూడా గట్టి పంచే, కాదే బ్రూస్లీ పంచి వీళ్ళు 2-3 పంచులు తినగలుగుతారు. వీళ్ళది అవతల పక్క బ్రూస్లీ అంతగా, బ్రూస్లీ అనే పేరు వాడుతున్నాను కాబట్టి నేను ఒప్పుకోలేకపోతున్నాను. ఇంకొక సన్న వ్యక్తి ఉంటే వీళ్ళ పంచిని వాడు భరించలేకపోవచ్చు. ఇదే డిఫరెన్స్. సో ఇక్కడ ఉన్న వీళ్ళ స్పీడ్ కోడ్ని ఇది తప్పించుకోగలుగుతుంది ఒక్కోసారి, ఒకవేళ దెబ్బ పడినా ఆగగలుగుతుంది. కానీ ఇది ఒక దెబ్బ కొట్టాక ఆ కోడి ఆగలేదు ఎట్టి పరిస్థితుల్లోనూ. సో అందుకే ఇప్పుడు పెరూలో కూడా అందరూ థర్డ్ జనరేషన్, ఫోర్త్ జనరేషన్ అంటున్నారు. అన్నీ అవి కూడా ఆల్మోస్ట్ ఇట్లాగే ఉంటున్నాయి. ఎవరో దాంట్లో నైపుణ్యం ఉన్న వాళ్ళే గమనించగలుగుతున్నారు ఏది ఫోర్త్ ఫిఫ్త్ జనరేషన్ కనుక ఏదైనా ఉంటే. సో ప్రతి ఒక్కడికి చూడగానే ఇది పెరుగు అని చెప్పలేరు అనమాట. అట్లాంటి స్టైల్కి తీసుకొచ్చేసారు వాటిని కూడా. సో అట్లా కొంచెం స్పీడ్ కూడా కలిసి ఉంటుంది అన్నట్టుగా. షఫ్లింగ్లో వాటి స్పీడ్ ఉంటుంది ఎక్కువగా. సో బట్ ఆ షఫ్లింగ్ని తప్పించుకొని ఇదో దెబ్బ కొడితే అది ఆగిద్ది అనేది ఆగే ఛాన్సెస్ తక్కువ. ఆ క్యారెక్టర్స్ ఉన్నదే కొట్టిందనేది గమనించలేదు ఇంకా నేను. నాకు క్యారెక్టర్స్ లేవు అని చాలామంది చెప్పినవి కూడా నా దగ్గర పందెం కొట్టినాయి. ఆ ఏడిట్లోనే పందెం కొట్టింది ఉంది. ఇప్పుడు ఇందాక నేను మీకు చూపించాను కోడి కాకని. సో దానికి బ్రీడింగ్ క్వాలిటీ లేదన్నారు, కానీ అది ఒక దెబ్బతో కోడిని కొడితే అది ఇట్లా వెనక్కి పడిపోయింది. నాకు ఇప్పటికీ కూడా అది కళ్ళల్లో కనిపిస్తుంది, అది ఆ కోడి అవతల కోడి ఎట్లా పడిపోయి చనిపోయింది అన్నది. సో దానికి రంగు ఉంది, రంగు చాలా మంచి రంగు అంటారు, హెవీ బాడీ ఉంది. అంత బాడీ వేసుకొని కూడా ఇట్లాగా నక్కి తప్పించుకోగలుగుతుంది. కొట్టే దెబ్బ పెద్ద దెబ్బ కొట్టిద్ది. సో ఇది నేను గమనించిన క్వాలిటీ. దానికి ఇప్పుడు అందరూ అట్లా ఫైటింగ్ చూడకుండా బర్డ్ని సెలెక్ట్ చేయాలంటేనేమో సన్న కాలు ఉండాలి, ఈ మెడ బారు ఉండాలి, వెన్నుపూస బారు ఉండాలి, బాగా తోక కొంచెం పైకి ఉండాలి, మరీ పైకి ఉండకూడదు, కిందకు ఉండకూడదు. ఒకప్పుడు తోకలన్నిటికీ కిందే ఉన్నాయి, ఈ మధ్యకాలంలో అన్నిటికీ పైకి లేచినాయి. సో అంతకుముందు కూడా కోళ్ళు పందాలు కొట్టినాయి. సో కొంచెం పైకి ఉండాలి. ఇట్లా ఒక్కొక్క క్యారెక్టరైజేషన్కి ఒక్కొక్కళ్ళు, అంటే బర్డ్ని అందంగా మార్కెట్ పెరిగిపోతుంది, వ్యూవర్స్ పెరుగుతున్నారు, జనాలకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది కాబట్టి దాన్ని కూడా అందంగా తయారు చేసేసారు. అంటే విత్ ఫైటింగ్ స్కిల్ తయారు చేశారు. సో అదంతా చూడకపోతే ఫస్ట్ ఫైటింగ్ ఒక్కటే చూడగలిగితే ఏ కోడైనా కొట్టగలిగిద్ది. కోడి అనేది పుట్టిందే కొట్టడానికి, ఫైట్ చేయడానికి. అది పందెం ఓడిపోయిద్దా గెలిచిద్దా సెకండరీ. సో పందెంలో పారిపోయి వచ్చేది ఎక్కడో ఒకటి వింటుంటాం, పారిపోయి వచ్చేది. సో అది కొట్టుకోవడానికి ఉంటుంది. ఆ కొట్టుకునేదాన్ని ఇంకొకటి ఇక్కడ మెయిన్ స్కిల్ ఏంటంటే కోడిలో ఉన్న స్కిల్తో పాటు ఈ గమనించి పెంచేవాడు ఏది ఎంత బాగా కొడుతుంది, ఏది ఎట్లాంటి కోడి మీద, ఈ హైట్ ఎక్కువ కోడి హైట్ తక్కువ దాన్ని కొట్టిద్దా, ఈక్వల్ హైట్ దాన్ని కొట్టిద్దా, ఎక్కువ హైట్ దాన్ని కొట్టిద్దా, వీడి గమనించుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఇప్పుడు మీరు ఇందాక అన్నారు రెండు ఈక్వల్ కోళ్ళు ఉన్నాయి, రెండు తయారీలు చేస్తున్నారు ఏంటంటే, దాంట్లో ఇది ఒక పాయింట్ అనమాట. ఈ కోడికి తగ్గ మైండ్ ఆ పెంచేవాడికి, ఓనర్కి, అక్కడ సెలెక్ట్ చేసుకునేవాడికి కూడా ఉండాలన్నమాట. అదే. సో అవతల కోడిని చూసేసి దాన్ని కొట్టగలిగే కోడిని వీడు కూడా తీయగలగాలి. వాళ్ళే పెద్ద పెద్దోళ్ళు అయ్యారు ఈరోజు నాకు తెలిసినంతవరకు. బేసికల్గా పొద్దున్నే లెగిసిన తర్వాత తాడు మీద వేసే టైంకి డెఫినెట్గా ఏ కోడి అయినా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. కోడి మీద వేసే టైంకి చిన్నగా గ్రాడ్యువల్గా సాయంత్రానికి వచ్చేసరికి స్లో అవుతుంది కంపల్సరీగా. అప్పటి నుంచి అది చలగటం. ఇప్పుడు మనం తాడు మీద వేసినప్పుడు ఏ కోడైతే ఎక్కువ గుంత కొట్టిందో అది బాగా యాక్టివ్గా ఉన్నట్టు, అంటే పెద్ద గుంత ఉంటుంది, ఈ ఇసుకనంతా తవ్వేస్తుంటాయి, తవ్వేసి దాంట్లో పడుకుంటాయి. ఒక్కోటి 2-3 తీస్తాయి, ఒకటి ఒకటే తీస్తుంది. సో అట్లా ఏముంది, ఎక్కువ ఎనర్జీ ఎక్కువ సార్లు తీసుకుంటా పోతుంది, యాక్టివ్గా ఉంటుంది. నా దగ్గర ఒక కోడి కాకుంది, ముచ్చుకాక అంటాం మేము దాన్ని. అది ఏమీ చేయదు, అంతే ఉంటుంది. మనం ఏం చేయని అది అంతే ఉంటుంది. ఇంకా ఎవడన్నా చూస్తే దాని దగ్గరికి కూడా రాడు. <chuckles> కానీ అది కొట్టే దెబ్బ ఎవడన్నా చూస్తే వదిలిపెట్టడు. అట్లా అంటే మన అబ్జర్వేషన్ బట్టి ఇంకా ఎవడి దొడ్లోకి వెళ్తే వాడి కోడి వాడికే తెలిసిద్ది. ఆ రోజు వెళ్ళి తప్పిని పెట్టి చూసుకొని తెచ్చుకునేవాడు కూడా 100% కరెక్ట్ కాదు అది. సో రోజు చూసుకునేవాడికే తెలిసిద్ది అసలు ఎవ్రీథింగ్. ఇప్పుడు ఈ నాలెడ్జ్ అంతా కూడా నేను మన దగ్గరికి వచ్చిన తర్వాత ఉన్న కోడినే నేర్చుకున్నాను. ఇంకా నేను వేరే వాళ్ళ దొడ్డికి వెళ్ళడం అంటే మన కిషోర్ గారు, కేఎస్ఎన్ గారి దొడ్డికి, సతీష్ గారు అని దొడ్డికి తప్పితే వెళ్ళలేదు నేను ఇంకా. ఇది మనకి నాలెడ్జ్ వచ్చాక ఈ ముగ్గురు దగ్గర కూడా నేను కోళ్ళ సెలక్షన్కి ఏం వెళ్ళలేదు ఎప్పుడు. కేఎస్ఎన్ గారు నాకు ఇచ్చారు కానీ ఆయన ఇచ్చినవి తీసుకొని రావడమే తప్పితే, లేదు మనకి ఇష్టమైతే ఇది బాగుంది, లేకపోతే నీకు కావాల్సినప్పుడు మళ్ళీ ఇస్తానులే అని ఆయన అట్లా చెప్పడం తప్పితే అక్కడ అట్లా సెలక్షన్ చేసి అయితే ఇంతవరకు తేలేదు నేను. ఇంకా మేబీ ఇంక 1 ఇయరే మహా అయితే అట్లా జరిగితే కూడా ఇంకొక 1 ఇయర్ జరిగిద్ది. ఆ తర్వాత అయితే కనుక అది ఒకటి వచ్చినా 100 వచ్చినా నా దగ్గర ఉన్న వాటితోనే నేను పందెం వేస్తాను. 25th జనవరి కొంత కోడిని కొంటాను, కొంత ఆల్రెడీ నా దగ్గర అయిపోయింది లాస్ట్ ఇయర్. 10 వచ్చినాయి అంతే, 10 పటాలు ఉన్నాయి. ఆ 10 పటాల్లో డెఫినెట్గా మంచిగా మిగిలినాయి నా దగ్గర. ఇంకొంత ఈ ఇప్పుడు కొన్నంత కొన్నాను. 26 జనవరికి అనేది మోస్ట్లీ కొనను, ఇంకా అది అవుట్ రేటెడ్గా సూపర్ అనుకోని ఇంక మనకి వదలబుద్ధి కాకపోతే తప్పితే 26కి నాకు కొనే ఉద్దేశం లేదు. సో నా ఫస్ట్ కాస్ట్ కటింగ్ అనేది అక్కడ చేయాలనుకుంటున్నాను నేను. సో అక్కడి నుంచి చిన్నగా మళ్ళీ దానికి రిటర్న్స్ ఏంటి లేకపోతే ఏంటి అనేది చూసుకోవాలి ఇంకా.